సోమవారం రోజు మన కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు నామినేషన్ ఇస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, బూత్ ఏజెంట్లు రేపు లెవెన్ థర్టీ వరకు, పదకొండున్నర వరకు ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ గ్రౌండ్కి రావాలి. అదేవిధంగా రేపు మన ముఖ్యమంత్రి గారు పన్నెండు పన్నెండున్నర వరకు వస్తారు. వారు కూడా ఇక్కడ మీటింగ్లు అటెండ్ అవుతారు కాబట్టి మరి మీరందరూ ప్రతి నా డ్వాక్రా మహిళా సంఘాలకు కూడా సభ్యులందరికీ ఎందరైతే వీలు ఉంటుందో వాళ్ళు కూడా రావాలని, మీ డ్వాక్రా సంఘాల గురించి కూడా ముఖ్యమంత్రి గారు మీలో ఉద్దేశించి మాట్లాడతారు కాబట్టి మీరు Dichpalli constituency, Bodhan constituency and Armoor Balkonda కాన్స్టిట్యున్సీలు తప్పనిసరిగా కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలని నేను కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు రేపు నామినేషన్ వేస్తున్నారు. దాని సందర్భంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆదిలాబాద్లో అక్కడ క్యాండిడేట్ ఆ నామినేషన్ వేసి ఆదిలాబాద్ నుంచి డైరెక్ట్గా నిజామాబాద్కి ట్వెల్వ్ థర్టీ వన్ లోపల నిజామాబాద్కు రాబోతున్నారు. మరి ఇక్కడ నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్ ఇది చాలా దగ్గర కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అక్కడ నుంచి కాంగ్రెస్ ముఖ్యమైన నాయకులకు, కార్యకర్తలకు, బూత్ కమిటీ మెంబర్లకు, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్తో సహా డ్వాక్రా మహిళలకు కూడా మీ ద్వారా అపీల్ చేస్తున్నాము. ప్రతి కాంగ్రెస్ నాయకుడు ఇది నా ఫంక్షన్, ఇది నా ముఖ్యమంత్రి వస్తున్నారు, దీనికి విజయవంతం చేయాలా, నామినేషన్లో పాల్గొనాలని అనుకొని మీరందరు రావాలని మీ అందరికీ అపీల్ చేస్తున్నాను. All frontal organisation and Congress party వాళ్ళందరూ ఈ దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలా. ఇంక్లూడింగ్ ఈ ఐదు కాన్స్టిట్యున్సీ కాకుండా పార్లమెంట్లో ఉన్న మన జగిత్యాల అండ్ అది ఇట్లనే పక్కకున్న కామారెడ్డి కాన్స్టిట్యున్సీ, ఎల్లారెడ్డి కూడా దగ్గరనే ఉన్నారు. అందరు కూడా యావత్ వాళ్ళు ఇక్కడికి పాల్గొని ఈ సీఎం గారి ఈయన అన్నగారి విజయ నామినేషన్ కార్యక్రమానికి విజయవంతం చేయాలి.
పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు నామినేషన్ దఖలు చేయబోతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయబడే విధంగా వారు స్వయంగా పాల్గొనటము హర్షించదగ్గ విషయం. వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి is expected reach by twelve o'clock. ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం అనే కాకుండా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా యావత్తు అక్కడ జగిత్యాల నుండి కూడా చెప్పంటున్నాను నేను, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు ఏదైతుందో డ్వాక్రా మహిళా సంఘాలే కానీ, రైతాంగం, రైతు కూలీలు, ముఖ్యంగా బీడీ కార్మికులు, ఆడబిడ్డల అందరూ కూడా, గల్ఫ్ కార్మికుల కుటుంబాలే కానీ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు ఏదైతుందో తోడ్పడాలని చెప్పని నేను కోరుకుంటూ, ఇక్కడ వాస్తవంగా ఈ పార్లమెంట్ ఎన్నిక ఒక విధంగా ఇవాళ రాబోయేటువంటి ఒక ఈ మన భారతదేశ ప్రజాస్వామ్యానికి ఇది ఒక పరీక్ష లాంటిదని చెప్పి అంటున్నాను. దేశంలో కొనసాగుతున్న పరిస్థితులు మనకు తెలియదు కాదని చెప్పి అంటున్నాను. ఇలా భారత రాజ్యాంగానికే ముప్పు వాటిల్ల చేసే విధంగా ఏ విధంగా ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ కుట్రలు చేస్తుందో అని గమనిస్తుందని చెప్పి అంటున్నా.
కాబట్టి వాళ్ళు ఏదైతుందో దేశంలో ఉన్న ప్రజాస్వామ్యయుత రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక విధంగా ఐక్యంగా నిలిచి ఈ మతతత్వ రాజకీయ పార్టీల ఆలోచన విధానాన్ని నిరసించే విధంగా మరి ఐక్యంగా నిలబడాలని చెప్పంటున్నాను నేను. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి వీళ్ళ గతంలో రెండు పర్యాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి చెప్పంటున్నా. మొదటి పర్యాయం పద్నాలుగులో కవిత గారు గెలిచి వచ్చిండ్రే, రెండో పర్యాయం మిత్రుడు అరవింద్ గారు గెలిచి వచ్చిండ్రు. ఈ రెండు పర్యాలు గత దశాబ్ద కాలం నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ఏ విధంగా నిర్లక్ష్యానికి గురిందో మనం తెలియంది కాదని చెప్పంటున్నాం. రైతాంగానికి సంబంధించిన పసుబోర్డే కానివ్వండి, చక్కెర కర్మాగారాల పునఃప్రారంభమే కానివ్వండి, స్థానికంగా నిజామాబాద్ నగరం స్మార్ట్ సిటీ ఎంపికే కానివ్వండి, ఇక్కడ స్థానికంగా కల్పించవలసిన విద్యా సౌకర్యాల అంశమే కానివ్వండి, ముఖ్యంగా నిజామాబాద్లో స్థానికంగా ఉద్యోగ అవకాశాలు పొందలేక వీళ్ళ గల్ఫ్పై ఆధారపడ్డ ఒక కార్మికులు మన పెద్ద ఎత్తున చెప్పంటున్నా. మస్కట్, దుబాయ్ అలాంటి వారి కార్మికులకు ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఏదైతుందో వాళ్ళను ఒక ఆయుధంగా మాట్లా వినియోగించుకోవడం జరిగింది తప్ప ఆర్థిక ఆదాయం సమకూర్చుకోవడం లోపల కానీ వాళ్ళ సంక్షేమం కొరకు ఏ విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో గల్ఫ్ కార్మికుల సంక్షేమార్థం ప్రత్యేకంగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనేటువంటి యొక్క విధానపరమైన నిర్ణయం తీసుకోవటం, అట్లే బీడీ కార్మికుల సంక్షేమానికి సంబంధించి చెప్పంటున్నాను. మరి మన ప్రాంతంలో బీడీ కార్మికుల ఆడబిడ్డలు ఏదైతుందో వారి కేంద్ర ప్రభుత్వం వెళ్ళి ఏ విధమైనటువంటి యొక్క ఆర్థిక సాయం కల్పింప చేయబడడం జరగటం లేదు. వారి గతంలో కల్పింప చేయబడేటువంటి ఒక పెన్షన్ కూడా ఏదైతుందో ఇవాళ ఆంక్షలతోని కట్ ఆఫ్ డేట్తో ఏదైతుందో అందరికీ అవకాశం పొందే అవకా అవకాశం లేకుండా పోయింది. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఏ విధమైన ఆంక్షలు లేకుండా, ప్రావిడెంట్ ఫండ్ కట్ ఆఫ్ లేకుండా బీడీలు చేసే ప్రతి ఆడబిడ్డకు ప్రస్తుతం అమలుతో రెండు వేలకు తోడు అదనంగా రెండు వేలు జోడించి ఏదైతుందో నాలుగు వేలు అమలు చేయబడే విధంగా కార్యక్రమం అమలు చేయబోతున్నామని చెప్పంటున్నాం. ఇవన్నిటి దృష్ట్యా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం అనేది ఇది ప్రజా విజయంగా భావించాలి, ప్రజాస్వామ్య విజయంగా భావించాలని చెప్పని కోరుతూ రేపటి ముఖ్యమంత్రి గారి యొక్క ఈ సమావేశం నామినేషన్ ప్రక్రియను విజయవంతం చేయాలని చెప్పని వినయ కోరుకుంటున్నాను. సవినయం.
జిల్లా పార్లమెంటు ఎలక్షన్స్ సందర్భంగా నిజామాబాద్ నగరంలో రేపు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం ఉన్నది. దానికి ఉదయం పదిన్నర గంటలకు ఆయన కలెక్టరేట్కి వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి దాని తర్వాత పన్నెండు గంటల సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడానికి గౌరవనీయులు మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిజామాబాదు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమ సక్సెస్ చేయడానికి నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు కృషి చేస్తున్నారు. సుమారు నిజామాబాద్ నుంచి ఒక ఎనిమిది వేల మంది ఈ జనాన్ని సమీకరిస్తున్నాం. అలాగే జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, బోధన్ ప్రాంతాల నుంచి కూడా ఒక ఇరవై ఐదు వేల మంది, అంటే సుమారుగా ఒక ముప్పై వేల మంది జనంతో రేపు సభ ప్రాంగణం నిండిపోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి సభకు వచ్చే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ తరలి రావాలని చెప్పి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.